నమస్కారం అండి. నా పేరు టీవీ సుధాకర్ రెడ్డి. నేను పద్దెనిమిది సంవత్సరాలుగా అనువంశిక ఆయుర్వేద వైద్యం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా నేను ఈ మధ్యకాలంలో hair లాస్ అంటే చాలామందికి hair ఊడిపోతుంది. వంశపారంపర్యంగా కొంతమందికి Bald Head ఉంటుంది అనమాట. Bald Head ఉన్న వాళ్ళకి కూడా ఇవి ఆ హెయిర్స్ ఊడకన్నా అంతవరకు స్టాప్ చేసుకుంటానికి ఉపయోగపడుతుంది. అంటే కొత్త గ్రోత్ ఎలా ఉన్నా కూడా ఉన్న ఎంట్రుకల్ని స్ట్రాంగ్ చేసే గుణం వెల్లుల్లి పొట్టులో ఉంది. ఈ వెల్లుల్లి పొట్టు మనం తీసుకుని రెండు పిడికలు తీసుకుని ఇనప పెంక మీద వేయించి దాన్ని నల్లగా వచ్చిన బూడిదని ఒక ఒక టీ స్పూన్ క్వాంటిటీలో hundred M L olive oil add చేసుకోవాలండి. ఆలివ్ ఆయిల్ బయట మార్కెట్లో దొరుకుతుంది. రెండు వందల గ్రాములు అయితే రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకుని ఓ వారం రోజులు దాన్ని రెస్ట్లో ఉంచి మనం వాడుకోకుండా ఉదయం సాయంత్రం కదుపుతూ ఉండి ఎనిమిదో రోజు తర్వాత కాడి నుంచి మనం ఆలివ్ ఆయిల్ను ఆ ఆలివ్ ఆయిల్ని తలకు పెట్టుకుని ఓన్లీ కుంకుడుకాయలనే ఉపయోగిస్తూ ఉంటే hair లాస్ స్టాప్ అవుతుంది. కొంతమందిలో కూడా hair వచ్చిన వాళ్ళని నేను గమనించాను. ఈ విధంగా మానకన్నా వెల్లుల్లిపాయల్ని వేయించి ఆ పొట్టును వేయించిన అలాగా బూడిదని రాసుకోవడం వల్ల ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా చిన్న చర్మానికి స్కాల్ప్కి రాకుండా ఉపయోగపడతాయి. దాంతోపాటు మన యొక్క వెంట్రుకలు కుదుల్ని గట్టిపరిచే గుణం ఈ వెల్లుల్లిపాయ యొక్క బూడిదలో ఉంది. అంటే వేయించి చేసిన బూడిదలో ఉంది. ఈ వెల్లుల్లిపాయ వల్ల ఏమవుతుందంటే ఉన్న హెయిర్స్ పీలగా ఉన్న హెయిర్స్ కూడా స్ట్రాంగ్గా అయ్యి దాన్ని ఉన్న హెయిర్ని కూడా బాగా గ్రో చేసే గుణం ఈ వెల్లుల్లిపాయ రేకల్లో ఉంది. దీన్ని బాగా వేయించి పొడి చేసుకుని ఈ పౌడర్ని బాగా వేడి శరీరం కలవాలైతేనేమో ఆ కొబ్బరి నూనెలో కలుపుకోవచ్చు. మామూలుగా సమస్థితిలో ఉన్న బాడీస్ అయితే ఎవరైనా కూడా ఆలివ్ ఆయిల్లో యాడ్ చేసుకుని దీన్ని తలకి అప్లై చేసుకుని నైటు వారానికి మూడు సార్లు అప్లై చేసుకుని పొద్దున వాష్ చేసేసుకోవచ్చు. రోజు మొత్తం అలా జిడ్డుగా ఉంచుకోవాల్సిన పని ఏమి ఉండదు. రాత్రి మనకి కుదులకు పట్టించుకుని పొద్దున్న స్నానం చేయడం వల్ల మనకి ఈ యొక్క చుండ్రు సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఈ యొక్క వెల్లుల్లిలో ఉన్న గుణం వలన క్రిమి సంహారిణిగా పనిచేసి మనకి పేనుకొరుకుడు ఇలాంటివి కూడా రాకుండా కూడా ఆపే గుణం దీని యొక్క వెల్లుల్లి రెమ్మలో యొక్క బూడిదలో ఉంది. దీన్ని మనం కాల్చి పెంకలో వేయించి కాల్చి బూడిద చేసుకుని ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మెజర్మెంట్ని బట్టి హండ్రెడ్ ఎంఎల్కి అయితే ఒక టీ స్పూను, టూ హండ్రెడ్లో అయితే టూ టీ స్పూన్స్ వేసుకుని దాన్ని మనం మానకన్నా తలకు అప్లై చేసుకోవడం వలన హెయిర్స్ రూట్స్ గట్టిపడి కొంచెం చాలామందిలో అప్పుడే hair లాస్ స్టార్ట్ అయిన వాళ్ళు hair లా వచ్చిన వాళ్ళు కూడా గమనించానండి. ఇది దాంతోపాటు మనం వెల్లుల్లిపాయల్ని ఒక వెల్లుల్లిపాయ ఇలా నలిపి దాన్ని కోకోనట్ స్వచ్ఛమైన నువ్వుల నూనెలో అంటే పప్పు నూనెలో కానీ నల్ల నువ్వుల నూనె కానీ వేసి ఇలా మరిగించి దీని యొక్క ఆయిల్ని చెవుల్లో స్నానం చేసే ముందు చెవుల్లో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఇది మర్చిపోయిన భయంతో చెవులు పాడైపోతుంటారు. అది నిజం కాదు. మంచి కోకోనట్ ఆయిల్ అయినా కూడా వేడి చేసి అల్లం ఈ వెల్లుల్లిపాయతో వేడి చేసి గోరువెచ్చగా చెవుల్లో వేసుకోవడం వల్ల చెవుల్లో ఉన్న ఇన్ఫెక్షన్ మొత్తం తగ్గి మన తలస్నానం చేసినప్పుడు కూడా నీరు చెవుల్లో చేరకుండా ఉండి మనకి చెవుల్లో నమ్మునెస్ ఇవి రాకుండా ఉండే ఉండి ఉండి మనకి చెవుని కూడా కాపాడటంలో ఈ వెల్లుల్లిపాయ అంత బాగా ఉపయోగపడుతుంది. ఈ వెల్లుల్లిపాయ మనం పిల్లలకి రోజు తినడం వల్ల వీళ్ళని ఆవు నేతిలో ఉడకబెట్టేసి ఉంచి దాన్ని రోజు ఒక వెల్లుల్లిపాయ భోజనం ఫస్ట్ ముద్దలు వేసి పెడుతున్నా కూడా వాళ్ళకి నరాలకు సంబంధించిన బ్లాక్స్ అవి రాకుండా ఉండి చురుగ్గా ఉంటారు. ఈ విధంగా వెల్లుల్లిపాయని మనం ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు. తల యొక్క లేపనానికి వాడుకోవచ్చు. దాంతోపాటు దీన్ని చాలామంది కర్రీస్లో వాడతారు. వాడటం వల్ల ఏమవుతుందంటే దీంట్లో ఉన్న ఔషధ గుణాల వల్ల మనకి వచ్చి డైజెషన్ పవర్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ యొక్క వెల్లుల్లిపాయని మనం జాగ్రత్తగా మనం భద్రపరుచుకుని ఇన్ని రకాలుగా ఆయుర్వేద పరంగా వాడుకోవచ్చు. నేను ఈ వెల్లుల్లిపాయ మందుతోనే వాత సంజీవిని అనే మెడిసిన్ దాన్ని తయారు చేశాను. అది త్వరలో మీకు చూపిస్తాను, ఇంగ్రీడియంట్స్ అన్ని చూపిస్తాను. దానివల్ల ఏంటంటే అజీర్ణం అన్నది బాడీలో పుట్టకన్నా బాడీలో ఎటువంటి నొప్పులు కూడా లేకుండా ఉండటానికి అది వెల్లుల్లిపాయతో చేసిన మందు ఉపయోగపడుతుంది. వాత సంజీవిని అంటారు. ఆ మందు ఎవరికైనా కూడా ఉదయం సాయంత్రం ఇవ్వటం వలన బాడీలో పేరుకుపోయిన వ్యర్థాలన్నీ గ్యాస్ రూపంలో బయటికి వెళ్ళిపోయి బాడీ మళ్ళీ టైట్నెస్, బాడీ గట్టి ఫిట్నెస్గా ఉంటుంది. ఈ విధంగా మన యొక్క ఈ యొక్క ప్రయోజనాలని ఉపయోగించుకుంటూ మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారని భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.